వాళ్ళిద్దరూ అధికార పార్టీ నేతలే. ఒకరేమో ఆ పార్టీకి లాయల్ లీడర్, మరొకరేమో వేరే పార్టీ నుంచి వచ్చిన జూనియర్ నేత. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కటైన ఆ ఇద్దరు నేతలు ప్రస్తుతం చెరో గ్రూపుగా విడిపోయారు. దీంతో తనకు తిరుగు లేదనుకున్నటువంటి ఆ దిగ్గజ నేతకు భంగపాటు తప్పదా? సదరు నేతకు సొంత పార్టీలోనే చిక్కులు తప్పడం లేదా? వచ్చే ఎన్నికలే టార్గెట్గా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన ఆ యువనేత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా? ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరుకు తెరలేచిందా? ఇంతకు అసలు ఎవరా నేతలు?
కామారెడ్డి కాంగ్రెస్లో group war, senior versus junior, ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరు. తెలంగాణ రాజకీయాల్లో కామారెడ్డి నియోజకవర్గం అనగానే ఠక్కున గుర్తుకు వచ్చే పేరు షబ్బీర్ అలీ. అసెంబ్లీకి పోటీ చేసి రెండుసార్లు గెలిచారు. ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. ఒక్కసారి ఉప ఎన్నికల్లో ఎల్లారెడ్డి నుండి, గత ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుండి పోటీ చేశారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా కొనసాగుతున్నారు షబ్బీర్ అలీ. అయితే గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలపై ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. నలభై సంవత్సరాలకు పైగా ప్రత్యక్ష పరోక్ష రాజకీయాల్లో పార్టీని అంటిపెట్టుకుని ఉన్నాడు సదరు నేత. అయితే ప్రస్తుతం ఆయనకు ప్రతికూల పరిస్థితులు వెంటాడుతున్నాయన్న టాక్ వినిపిస్తోంది. గతంలో పార్టీలో ఏనాడు కూడా ఇలాంటి పరిస్థితి చూడలేదని తన సన్నిహితుల దగ్గర ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. కామారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఏకఛత్రాధిపత్యం సాధించిన షబ్బీర్ ఇలాఖాలో ప్రస్తుతం ఆయన కోటకు బీటలు ఏర్పడుతున్నాయట. తాజాగా పీసీసీ ప్రకటించిన జనరల్ సెక్రటరీ పదవులు కామారెడ్డిలో కొత్త రాజకీయ చర్చకు ఆజ్యం పోసింది. పీసీసీ జనరల్ సెక్రటరీ పదవులకు షబ్బీర్ అలీ తనతో పాటుగా మరో సీనియర్ నేత బద్దం ఇంద్రకరణ్ రెడ్డి పేరును అధిష్టానానికి సిఫారసు చేశారట. అయితే ఇంద్రకరణ్ రెడ్డితో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ భర్త చంద్రశేఖర్ రెడ్డిని అనూహ్యంగా జనరల్ సెక్రటరీగా నియమించింది పార్టీ అధిష్టానం. గడ్డం చంద్రశేఖర్ రెడ్డి జనరల్ సెక్రటరీగా నియమించడంతో షబ్బీర్ అలీ వర్గం సీనియర్ కాంగ్రెస్ నాయకుల్లో కలవరం ఏర్పడింది. రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ నుండి బహిష్కరణకు గురై కాంగ్రెస్ పార్టీలో చేరిన గడ్డం చంద్రశేఖర్ రెడ్డికి పార్టీలో పెద్ద పదవి దక్కడం ఆ పార్టీలో చర్చనీయాంశంగా మారింది. గత కొంతకాలంగా మున్సిపల్ వ్యవహారంలోనే తలమునకలైన గడ్డం చంద్రశేఖర్ రెడ్డికి ఒక్కసారిగా పార్టీ జనరల్ సెక్రటరీగా నియమింపబడడం కొందరికి మింగుడు పడడం లేదట. షబ్బీర్ అలీ అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు సార్లు పోటీ చేసి రెండు సార్లు గెలిచి మూడు సార్లు ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తన సొంత నియోజకవర్గం కామారెడ్డి నియోజకవర్గాన్ని రేవంత్ రెడ్డికి త్యాగం చేసి నిజామాబాద్ అర్బన్ నుండి పోటీ చేసి బీజేపీ అభ్యర్థి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా చేతిలో ఓటమి పాలయ్యారు. కాగా పోటీ చేసి ఓటమి పాలైన అభ్యర్థులకే నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు.
దీంతో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుండి షబ్బీర్ అలీ తన కార్యకలాపాలు కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కామారెడ్డిలో పోటీ చేసిన రేవంత్ రెడ్డి బీజేపీ చేతిలో ఓటమి పాలయ్యారు. కొడంగల్లో గెలిచి తెలంగాణకు సీఎం అయ్యారు రేవంత్. దీంతో ఇక్కడ పార్టీ ఇన్ఛార్జిగా ఎవరిని నియమించలేదు. కామారెడ్డి షబ్బీర్ అలీ సొంత నియోజకవర్గం కావడంతో అప్రకటిత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆయనే కొనసాగుతున్నారట. అటు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుండి ఇటు కామారెడ్డి నియోజకవర్గం నుండి షాడో ఎమ్మెల్యేగా షబ్బీర్ వ్యవహరిస్తున్నాడనే టాక్ నడుస్తోంది. ప్రభుత్వ అధికార అనధికార కార్యక్రమాల్లో ప్రభుత్వ సలహాదారుడు హోదాలో హాజరవుతున్నాడు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే అసలు కథ మొదలైంది. రెండు నియోజకవర్గాల్లో కార్యకలాపాలు కొనసాగిస్తున్న షబ్బీర్కు కళ్లెం వేస్తోందట పీసీసీ. షబ్బీర్ అలీని అర్బన్ నియోజకవర్గం నుండి సాగనంపే ప్రయత్నం జరుగుతున్నట్టుగా సమాచారం. మరోవైపు గత ఎన్నికల ముందు బీఆర్ఎస్ను వీడి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడు తనకంటూ ఓ వర్గాన్ని తయారు చేసుకుంటున్నాడట. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కామారెడ్డిలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా ఉన్న తన భార్య గడ్డం ఇందుప్రియను చైర్పర్సన్ పీఠం ఎక్కించారు. బీఆర్ఎస్ నుండి మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న నిట్టు జహ్నవిపై అవిశ్వాసం పెట్టి పై చేయి సాధించారు. పదమూడు నెలల పాటు మున్సిపల్ చైర్మన్గా కొనసాగారు. కామారెడ్డిలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో షబ్బీర్ అలీకి చంద్రశేఖర్ రెడ్డికి మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. దీంతో గత కొంతకాలంగా ఈ ఇద్దరు ఎడమొహం పెడముఖంగా ఉంటున్నారట. కొంతకాలం ప్రత్యక్ష రాజకీయాల్లో కనబడని చంద్రశేఖర్ రెడ్డి పార్టీ పదవుల కొరకు పీసీసీ, ఏఐసీసీ లెవెల్లో పైరవీలు చేశారట. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహకారంతో పదవిని తెచ్చుకున్నట్లుగా సమాచారం. సీనియర్ నాయకులను కాదని ఎన్నికల ముందు పార్టీలో చేరిన వ్యక్తులకు పార్టీ పదవులు అప్పజెప్పడంపై జిల్లాలో సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. మొదటి నుండి పార్టీలో ఉన్న కార్యకర్తలకు అన్యాయం జరిగిందని సీనియర్ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పదవుల కొరకే పార్టీ మారుతున్న వారికి అందలమెక్కించడం ఎంతవరకు సమంజసమని పార్టీ అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నారట సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు. కామారెడ్డి నియోజకవర్గంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమింపబడ్డ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి కామారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో పలు చౌరస్తాల్లో ఏర్పాటు చేసిన హోర్డింగ్స్ కలకలం రేపాయట. నవశకానికి నాంది అనే బ్యానర్తో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మా శకం ప్రారంభమవుతుందని, పాత శకం ముగిసినట్టేనని దీని సారాంశమని కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు చర్చించుకుంటున్నారు. షబ్బీర్ అలీని పెట్టని కోటగా ఉన్న కామారెడ్డి నియోజకవర్గంలోనే సొంత పార్టీలో మరో యువనేత రంగప్రవేశం చేయడంపై ఆందోళన వ్యక్తమవుతోందట. గత కొన్ని సంవత్సరాలుగా కామారెడ్డి నియోజకవర్గానికి జిల్లా పార్టీ కార్యాలయమంటూ ప్రత్యేక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లేదు. షబ్బీర్ అలీ నివాసమే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా కొనసాగుతోంది. కానీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి పీసీసీ జనరల్ సెక్రటరీగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన నివాసాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చడంతో షబ్బీర్ వర్గం జీర్ణించుకోలేకపోతుందట. ఈ విషయంపై షబ్బీర్ అలీ గుర్రుగా ఉన్నట్లుగా సమాచారం.
కామారెడ్డి నియోజకవర్గం నుండి పీసీసీ జనరల్ సెక్రటరీగా ఇంద్రకరణ్ రెడ్డి, గడ్డం చంద్రశేఖర్ రెడ్డికి పదవులు వరిస్తే ఇద్దరు కలిసి ఒకే వేదికను పంచుకోవడానికి ఇష్టపడడం లేదట. ఇంద్రకరణ్ రెడ్డి షబ్బీర్ అలీ నివాసంలో ప్రెస్ మీట్ పెట్టగా, గడ్డం చంద్రశేఖర్ రెడ్డి ఆయన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ వేదికలను పంచుకోవడానికి ఇష్టపడని ఆ ఇద్దరు నేతలు రేపు పార్టీ ఎదుగుదలకు ఏ విధంగా సహకారం అందిస్తారనే అంశంపై కాంగ్రెస్ క్యాడర్లో చర్చ జరుగుతోంది. మరోవైపు పార్టీ పదవులు వరించిన సందర్భంగా ఏర్పాటు చేసిన సంబరాల్లో నిజాం సాగర్ చౌరస్తాలో కేవలం గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అనుచరులు మాత్రమే పాల్గొన్నారు. షబ్బీర్ అలీ వర్గం నుండి ఏ ఒక్క నాయకుడు, కార్యకర్త పాల్గొనలేదు. దీంతో కామారెడ్డి కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ వార్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కామారెడ్డి నియోజకవర్గంలో షబ్బీర్ అలీ శకం ముగిసిందని గడ్డం చంద్రశేఖర్ రెడ్డి వర్గాలు అంటున్నాయి. రానున్న ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తానే పోటీ చేస్తానని, అధిష్టానం అండదండలు సంపూర్ణంగా తనకే ఉన్నాయని చంద్రశేఖర్ రెడ్డి బహిరంగంగా చెప్పుకుంటున్నారట. ఈ విషయంపై షబ్బీర్ అలీ వర్గం ఆగ్రహంతో ఉన్నట్లుగా సమాచారం. కామారెడ్డిలో గ్రూపు తగాదాలు రోజురోజుకు పెరిగిపోతుండటంతో క్యాడర్లో గందరగోళం ఏర్పడుతుందట. పీసీసీ అధ్యక్షుడితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, కాంగ్రెస్ పెద్దలు జోక్యం చేసుకుని కామారెడ్డిలో ముదురుతున్న వివాదాలకు స్వస్తి చెప్తే తప్ప స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బతికి బట్టకట్టే పరిస్థితి ఉండదని కార్యకర్తలు మదనపడుతున్నారట. మొత్తానికి కామారెడ్డి కాంగ్రెస్లో గ్రూప్ వార్తో హస్తం క్యాడర్లో అయోమయం నెలకొందట. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలంటే గ్రూపు తగాదాలు పక్కన పెట్టాల్సిన అవసరముందని అభిప్రాయపడుతున్నారు. మరి కామారెడ్డిలో గ్రూపు తగాదాలను పరిష్కరించేందుకు హస్తం అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.